మిరియాలో కూడా ఒక ఆయన రెండిపోయింది సార్ అప్పుడు రోజు పదిహేను వందలు రెండు వేలు చేస్తుంటాం సార్ ఇప్పుడు ఐదు వందలు అవుతుంది సార్ పొద్దున్న నుంచి ఒక టూ హండ్రెడ్ మాత్రమే చేస్తుందని చెప్పి మరి ప్రభుత్వాన్ని ఏమో చెప్పాలి సార్ మా ఆలోచన ప్రకారం అయితే రోజు మేము రెండు వేలు సంపాదించుకుంటాం కదా సార్ రోజుకి ఒక పదిహేను వందలు చొప్పున నెలకు ఒక పదిహేను వేలు రోజు ఐదు వందల లాగా నెలకు పదిహేను వేలు అట్లా మాకు రైతులకు ఎట్లా ఇస్తుర్రో మాకు కూడా అట్లా ఇవ్వాలి ఆటో డ్రైవర్ హైదరాబాద్ తెలంగాణ మొత్తం ఆరు లక్షల మంది ఉంటారంట సార్ మూటకొండూరు పెట్టమండ్రు సార్ ఇప్పుడు మూటకొండూరులో అయితే ఒక పదిహేను వందల మంది ఉంటారు సార్ మండలం మొత్తం మీద నేను టెన్త్ పేర్లైన సార్ అక్కడ అప్పుడు నాకు అప్పుడు ఇంత తెలియదు లేకుండే ఆ ఉన్నారు సార్ చాలా మంది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ట్యాక్సీ మాపీ చేసిండ్రు కదా సార్ అప్పుడు

కూడా హలో చెప్పు ఎప్పుడన్నా తీసుకొస్తా అంటే చెప్పలేం కలుస్తా చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు